SHIVA స్టూడియోలోకి వెళ్తుంటే భావన ఆపేస్తుంది. సౌందర్య శివ తన ఫ్రెండ్ అని లోపలికి తీసుకుని వెళ్తుంది. శివ సౌందర్య నందన్కి అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాడు. భావన నాగ్ని తీసుకొనొచ్చి శివని అవమానిస్తూ ఉంటుంది. ఏది ఓసారి నీ ఫోన్ ఇవ్వు, ఏమేం పిక్స్ తీసావో అన్నీ డెలీట్ చేస్తాను అని శివ దగ్గర నుంచి ఫోన్ లాక్కోబోయాడు నాగ్. ఇంతలో ఏం జరుగుతుందిక్కడ అంటూ గట్టి వాయిస్ వినిపించింది. ఆ వాయిస్ వినిపించిన వైపు చూడగానే నాగ్ షాక్ అయ్యాడు. నందన్ సార్, మీరేంటిక్కడ అని ఆశ్చర్యంగా అన్నాడు నాగ్. అసలేం జరుగుతుంది ఇక్కడ అని సీరియస్గా చూస్తూ అన్నాడు నందన్. చైర్మన్ సార్, ఇతను మన షూటింగ్ స్పాట్లోకొచ్చి ఇక్కడ జరుగుతున్న షూటింగ్ పిక్స్ని తీస్తున్నాడు. వద్దన్నందుకు మన లేడీ ఎంప్లాయీని తిడుతున్నాడు అని అన్నాడు నాగ్. అతను చెప్పింది విని శివ వైపు చూసి భయంతో వణికిపోయాడు నందన్. అసలేం మాట్లాడుతున్నావు నువ్వు అని ముఖం చిట్లించి కోపంగా అన్నాడు నందన్. సౌందర్య శివ వైపు ప్లేఫుల్ లుక్స్తో చూస్తూ ఉంది. అవును సార్, అతను సీక్రెట్గా పిక్స్ తీయడానికి దొంగచాటుగా ఇక్కడికొచ్చాడు. ఇలాంటి వాళ్ళు మనకి కామన్గా కనిపిస్తూనే ఉంటారు కదా. వీళ్ళని సాధారణంగా వార్నింగ్ ఇచ్చి వదిలేకూడదు. ఇతనిని పోలీసులకు అప్పచెప్దాం. ఇంకెప్పుడు ఎవ్వరూ మన స్టూడియోలో ఇలాంటి షూటింగ్ పిక్స్ తీయడానికి ధైర్యం చేయరు అని అన్నాడు నాగ్. వాళ్ళు చెప్పేది విన్న నందన్కి చాలా కోపం వచ్చింది. నాగ్ని భావనని మింగేసేలా చూశాడు. చూడు, నీ వల్ల ఎప్పుడూ కూల్గా ఉండే మా సీఈఓ సార్కి కూడా చాలా కోపం వచ్చింది. చూడు, మా సార్ ముందు మోకరిల్లి ఇప్పటికైనా నీ తప్పు నొప్పుకొని అపాలజీ చెప్పు. ఇలాంటి పరిస్థితుల్లో మిస్ సౌందర్య కూడా నీకెలాంటి హెల్ప్ చేయలేరు అని అన్నాడు నాగ్. అవును నందన్ సార్, ఈ శివ నా ముందు కూడా చాలా యారగెంట్గా బిహేవ్ చేశాడు అని చెప్పిన భావన, ఇప్పుడు మా నందన్ సార్ వచ్చారు, మా సార్ ముందు కూడా ఇలానే గర్వంగా మాట్లాడతావా అని శివతో అన్నది. శివ ఏ ఫీలింగ్ లేకుండా నందన్ వైపు చూశాడు. అతని భావం అర్థం చేసుకున్నట్లుగా, security, cameraman, director, hero, heroines, ఇక్కడున్న ఎంప్లాయీస్ అందర్నీ వెంటనే బయటకు పంపించండి అని నందన్ అన్నాడు. అతని ఆర్డర్స్తో కింద స్థాయి ఎంప్లాయీస్ అందరూ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడ ఆల్మోస్ట్ అంతా క్లియర్ అవ్వగానే నందన్ నాగ్ని లాగిపెట్టి కొట్టాడు. అతని ఫేస్ సగం ఉబ్బిపోయి నందన్ కొట్టిన దగ్గర నల్లగా అయిపోయింది. నందన్ సార్, నన్నెందుకు కొట్టారు అని ఆశ్చర్యంతో అడిగాడు నాగ్. షటప్ your mouth అని కోపంగా అరిచాడు నందన్. అతని కళ్ళు మండిపోతున్నాయి. ఆ కళ్ళకే కనుక పవరుంటే ఎదురుగా ఉన్న వ్యక్తి మాడి మసైపోతాడు. నాగ్లాంటి సాధారణ ఎంప్లాయ్కి మిస్టర్ శివపై అరవటానికి, అతనిపై నిందలు వేయటానికి ఎంత ధైర్యం!
మనోహర్ గ్రూప్స్ మొత్తం శివ యొక్క private property. In fact world city project Shiva start చేసిన అతిపెద్ద ప్రాజెక్ట్. ఈ నాగ్ భావన శివ సార్ పెట్టే ఫుడ్ తింటున్నారు. తిండి పెట్టే దేవుని ఎదుటే నాట్యం చేయాలని చూస్తున్నారు. ఇంకా అతనిపై నిందలు వేస్తూ తిడుతున్నారు. ఛ అని కోపంతో తనలో తాననుకున్నాడు నందన్. నాగ్ ఫేస్ పాలిపోయింది. నందన్ తనని ఎందుకు కొట్టాడో ఇంకా నాగ్కి అర్థం కావట్లేదు. నందన్ సార్, ప్లీజ్ మీ కోపాన్ని తగ్గించుకోండి. I'm so sorry, మేము తప్పు చేశాం. శివగారిని అవమానించడం నిజంగా మా తప్పే అని వెంటనే భావన నందన్కి అపాలజీ చెప్తూ శివ వైపు తీవ్రంగా చూసింది. భావన అభిప్రాయం ప్రకారం నందన్ చాలా కోపంగా ఉన్నాడు. దానికి కారణం శివ. శివ ఇక్కడికి వచ్చిన గెస్ట్. అతనికి అవమానం జరిగితే బయటకు వెళ్లి స్టూడియో గురించి తప్పుడు ప్రచారం చేస్తే కంపెనీ రెప్యుటేషన్ పోతుందని నందన్ కోపంగా ఉన్నాడని అనుకుంది భావన. నందన్ ఫేస్ ఇంకా కోపంగా మారింది. నువ్వు కాస్త నోరు మూసుకుంటే బావుంటుంది. నేనిప్పుడే మీ ఇద్దరికి చెప్తున్నాను, ఇతను శివ, ఎప్పటినుంచో నా బెస్ట్ ఫ్రెండ్, అలానే world city project share holder. అలాంటి శివని మీరెలా తిడుతున్నారు? శివ ఎప్పుడైనా ఇక్కడికొస్తాడు, వెళ్తాడు, మీరు చెక్ చేయాల్సిన అవసరం లేదు అని అన్నాడు. అంటే తెర వెనుక వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ హెడ్ ఈ శివేనా? ఇతనిక్కడ వర్క్ చెక్ చేయడానికొచ్చాడా? అయితే ఎవరైతే మిస్టర్ శివని తిడతారో, నిందలు వేస్తారో వాళ్ళ పునాదులు కదిలించే శక్తి అతనికుంది అని అనుకుంది. మిస్టర్ శివ మీ స్నేహితుడా అని నాగ్ భావన నమ్మలేని విషయం ఏదో విన్నట్లుగా భయంతో నందన్ని అడిగారు. వాళ్ళిద్దరి మెదడులు కాసేపు మొద్దుబారిపోయాయి. తాము ఎంత తెలివి తక్కువ పనిచేశామని తమని తాము తిట్టుకున్నారు. Mister Shiva sir, I'm so sorry అని వణుకుతున్న స్వరంతో అన్నారు ఇద్దరు. ఈ ఇద్దరు పర్సన్స్ క్వాలిటీ వర్క్ చేయట్లేదు. ప్రజెంట్ వాళ్ళున్న పొజిషన్కి వాళ్ళు సరిపోరు. సో వాళ్ళు ఏ పొజిషన్లో సరిపోతారో అక్కడికి ట్రాన్స్ఫర్ చేయండి అని నందన్ వైపు చూస్తూ అన్నాడు శివ. ఓకే శివ సార్, నేను వెంటనే వాళ్ళిద్దరి పొజిషన్స్ మారుస్తాను అని అన్నాడు నందన్. అక్కడ సిచ్యువేషన్ని చూస్తున్న సౌందర్య షాక్ అయింది. మెరుస్తున్న కళ్ళతో శివ వైపు చూసింది. నందన్ దగ్గర శివస్థానం చాలా హై లెవెల్లో ఉందని నందన్ యొక్క యాటిట్యూడ్ చూస్తేనే అర్థమవుతుంది. ఇదే ఆమెని చాలా షాకింగ్కి గురిచేస్తుంది.
నేను శివని చాలా తక్కువగా అంచనా వేశాను. అసలు అతని ఎబిలిటీ ఏంటి? సౌత్ కంట్రీలోనే సంపన్నుడైన నందన్ శివ అడుగుజాడల్లో నడుస్తున్నాడా? ఎనీవే, నేనిష్టపడిన వ్యక్తి సామాన్యుడైతే కాదు అని అనుకున్న సౌందర్య చాలా హ్యాపీగా ఫీల్ అయింది. లేదు mister Nandan sir, mister Shiva, మేం తప్పు చేశాం, మమ్మల్ని క్షమించండి. మీరెవరో మాకు తెలియదు, తెలుసుంటే మేమిలా బిహేవ్ చేసేవాళ్ళం కాదు అని బాధగా అన్నాడు నాగ్. అవును మిస్టర్ శివ సార్, మేము తప్పు చేశాం, మమ్మల్ని శిక్షించొద్దు. ఈ ఒక్కసారికి మమ్మల్ని వదిలేయండి, మరోసారి ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాం అని భావన భయంతో శివని వేడుకుంటుంది. తెలియకపోతే మాత్రం ఏ తప్పు చేయకుండానే నిందలు వేస్తారా? సరే, శివ సార్ని వదిలేయండి. మీరు బయట వ్యక్తులతో కూడా ఇలానే బిహేవ్ చేస్తున్నారా? ఇక్కడ జరిగే షూటింగ్స్ చూడటానికి ఎంతో మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. మీరు వాళ్ళ ప్రెస్టేజ్తో ఆటలాడాలనుకుంటున్నారా అని చాలా కోపంగా అన్నాడు నందన్. అలా కాదు సార్, ప్లీజ్ నాకిక్కడ వర్క్ చేసే అవకాశం ఇవ్వండి. నేను ప్రొఫెషనల్ చీఫ్ డైరెక్టర్ని, ప్లీజ్ నా జాబ్ తీయొద్దు అని నందన్తో అన్న నాగ్ వెంటనే శివ ముందు మోకరిల్లాడు. మిస్టర్ శివ, దయచేసి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని వేడుకున్నాడు. శివ నందన్ వైపు చూశాడు. నందన్ తల ఊపి, చూడండి, ఇప్పటికైతే వెళ్ళండి, కానీ మరొక్కసారి మీ గురించి ఇలాంటి కంప్లైంట్ ఎవరైనా ఇస్తే మాత్రం మీకు జీవితాలుండవు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని గట్టిగా అన్నాడు. Okay sir, thank you so much sir అని కళ్ళల్లో తిరిగిన నీళ్ళని తుడుచుకుని లేచి నందన్కి శివకి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు నాగ్ భావన. ప్రజెంట్ వాళ్ళ ఒపీనియన్ ప్రకారం పెద్దవాళ్ళని అవసరమైతే మాటలనొచ్చు, తర్వాత మోకరిల్లి కాస్త పొగిడితే తప్పించుకోవచ్చు అని అనుకున్నారు. కాని శివ వాళ్ళని ఎందుకు వదిలేశాడో, వాళ్ళని ఎలా వాడబోతున్నాడో వాళ్ళకే తెలియదు. భావన నాగ్ వెళ్ళాక నందన్ శివ పక్కన నిలబడి తలదించుకున్నాడు. ఎందుకంటే వాళ్ళని అంతకు ముందు రోజే వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ కోసం ఈ స్టూడియో దగ్గర నియమించాడు నందన్. ఎంతో గొప్ప బాధ్యత వాళ్ళ మీద ఉంచితే వాళ్ళిలా బిహేవ్ చేయడం, అది కూడా శివ ముందు అలా అయ్యేసరికి శివ డిసప్పాయింట్ అయ్యుంటాడని నందన్ భయపడుతున్నాడు. నందన్, వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ మనకి చాలా ప్రెస్టేజ్ ఇష్యూ. అందులో వర్క్ చేయడానికి ఇంకా మంచి ప్రొఫెషనల్స్ని, రెస్పాన్సిబిలిటీ ఉన్న పర్సన్స్ని అలాట్ చేయి అని అన్నాడు శివ. ఓకే శివ సార్ అని చెప్పి హమ్మయ్యా అంటూ ఒక నిట్టూర్పు విడిచి వెంటనే ఆఫీస్ రూమ్ వైపు వెళ్ళాడు నందన్. సౌందర్య శివ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది.
నేను అనుకున్నట్టు మనోహర్ గ్రూప్స్ వెనుకున్న సీక్రెట్ పర్సన్ ఇతనేనేమో. శివ యొక్క పర్ఫార్మెన్స్ ఒక బాస్లా, నందన్ పర్ఫార్మెన్స్ బాస్కి అసిస్టెంట్లా ఉంది. అసలు ఈ శివకి అంత పవర్ ఎలా వచ్చింది? బాంబేలోని భూపతినంద ఫ్యామిలీ నుంచి వచ్చుండొచ్చు. ఖచ్చితంగా ఈ శివ లీసా పైకి కనిపిస్తున్నట్లు నార్మల్ ఫ్రెండ్స్ కాదు. ఫ్రెండ్స్ అయితే ఆమెందుకు అతనికి ఇంత సహాయం చేస్తుంది అని ఆలోచించిన సౌందర్య కళ్ళు అసూయగా మారాయి. ఆమెకి చాలా కోపం వచ్చింది. శివ సౌందర్య వైపు చూసి, సౌందర్య, నందన్తో నీ బిజినెస్ డీల్ ఏమైంది అని అడిగాడు. నందన్ ఏం చెప్తాడో నీకు తెలియదా? అతను నీ పార్ట్నర్. అంతకుమించి నువ్వేం చెప్తే అదే నందన్ చెప్తాడు. అసలు నన్నేం చేయాలనుకుంటున్నావు అని సీరియస్గా అన్నది సౌందర్య. హా, మధ్యలో నేనేం చేశాను? సరే సరే, నీ బిజినెస్ నువ్వు చూసుకో, నాకు వేరే పనుంది, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని శివ అక్కడి నుంచి కదలబోయాడు. ఎందుకంటే తన మీద కోపం చూపించే ఆమెతో మాట్లాడటానికి అతనికి ఇంట్రెస్ట్ లేదు. ఒక్క నిమిషం ఆగు అని శివని ఆపి, అసలు ఒక డే అంతా నువ్వేం చేస్తావ్? ఎప్పుడు చూడు బిజీ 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 అనే అంటావ్. లాస్ట్ టైం నాతో ఒక కప్పు టీ తాగడానికి నీకు టైం లేదని అన్నావు. అండ్ లీసా నువ్వు కేవలం ఫ్రెండ్స్ అని మాత్రమే చెప్పావు. తర్వాత నువ్వు చాలా రోజులు హైదరాబాద్లోనే కనిపించలేదు. నువ్వు నన్ను చీట్ చేస్తున్నావు అని కళ్ళ నిండా నీళ్లతో సీరియస్గా అన్నది సౌందర్య. చీట్ చేయడమా అని షాక్ అయ్యాడు శివ. అసలు సౌందర్య తనలో తాను ఏం ఊహించుకుంటుందో శివకి అర్థం కావట్లేదు. అసలు ఇప్పుడు లీసా మ్యాటర్ ఎందుకు తీసుకొచ్చింది? అసలు ఎందుకు ఏడుస్తుంది? అబ్బా, నిజంగా ఈ అమ్మాయిలు పెద్ద పజిల్స్ అని అనుకున్న శివ, నీ మైండ్లో ఏమైనా పురుగు తిరుగుతుందా? అసలు ఏం ఆలోచిస్తున్నావు? ఆ రోజు నీతో కాఫీకొచ్చిన రోజు నా వైఫ్ ప్రాబ్లంలో ఉంది, అందుకే వెళ్ళాను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా లీసా నేను మంచి ఫ్రెండ్స్ అని సీరియస్గా అన్నాడు. ఆహాహాహా అని పెద్దగా నవ్విన సౌందర్య అతని మాటలకు కన్విన్స్ అవ్వనట్లుగా, హైదరాబాద్ సిటీలో నీ గురించి అందరికీ తెలుసు. నీకు సురభికి సరైన రిలేషన్ లేదు. నువ్వు డెవలప్ అవ్వటం కోసం లీసాతో ఉంటున్నావు.
కానీ నీకెందుకు అర్థం కావట్లేదు? అటు సురభితో పోల్చుకున్నా, ఇటు లీసాతో పోల్చుకున్నా నేను వాళ్ళకన్నా అందంలో ఆస్తిలో ఎక్కువని, నీ కెరియర్కు నేనే హెల్ప్ఫుల్గా ఉంటానని అసలు నన్నెందుకు అవాయిడ్ చేస్తున్నావు అని అన్నది సౌందర్య. శివ సౌందర్య వైపు కూల్గా చూశాడు. సౌందర్య కళ్ళు కోపంతో ఎర్రగా మారాయి. ఆ కళ్ళ నిండా నీళ్లు నిండిపోయున్నాయి. ఆమె పిడికిలి వణుకుతుంది. ఆమె దేనికో భయపడుతున్నట్లుగా అనిపిస్తుంది. శివలో ఆమెకి ఓ గొప్ప వ్యక్తి కనిపిస్తున్నాడు. జీవితంలో ఎప్పుడూ ఎవ్వరికీ భయపడని ఆమె అతనికి భయపడుతుంది. అతను ఆమె మనసుకు చాలా ప్రత్యేకంగా కనిపిస్తున్నాడు. ఇంతటి క్వాలిటీ ఉన్న వ్యక్తిని ఆమె ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. అక్కడ నువ్వనుకున్నంత సీనేం లేదు సౌందర్య. నువ్విక్కడి నుంచి వెళ్ళు. నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు, thanks. And Vishali ఆమె కజిన్ వల్ల నీకేదైనా ప్రాబ్లం అయితే నేను ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తాను, సరేనా అని అన్న శివ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సౌందర్య గట్టిగా తన పెదాలని కొరుకుతూ వెళ్తున్న శివ వైపే చూస్తూ ఉంది. శివ నా ముందు నటిస్తున్నాడు. అతను ఖచ్చితంగా లీసా భూపతి నంద హెల్ప్తోనే డెవలప్ అవుతున్నాడు. పదే పదే నన్ను రిజెక్ట్ చేస్తున్నాడు. వాళ్ళల్లో ఉన్నదేంటి, నాలో లేనిదేంటి అని తనలో తాను కుమిలిపోతుంది Ramyakrishna alias Soundarya. In fact Soundarya opinion ప్రకారం తనే శివకి మోస్ట్ సూటబుల్ పార్ట్నర్. నేను చాలా ఎంక్వైరీ చేశాక తెలిసిన విషయమే శివని సురభి ఇంకా తన హస్బెండ్గా యాక్సెప్ట్ చేయలేదని. కానీ మధ్యలో ఈ లీసా ఎలా వచ్చింది? అసలు లీసా ఈ శివకి ఇంత హెల్ప్ ఎందుకు చేస్తోంది? ఈ లీసా నాకంటే ఎక్కువ శివని ఇష్టపడుతోందా? శివ కోసం చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉందా? శివ ఆమెకి అంత దగ్గరయ్యాడా అని తనలో తాననుకున్న సౌందర్య ఓ డెసిషన్కొచ్చినట్టు వెంటనే తన కార్ దగ్గరికి వెళ్ళి కార్ స్టార్ట్ చేసింది. ఎలాగైనా శివకి సురభి లీసా కన్నా తనే the best అని ప్రూవ్ చేయాలని డిసైడ్ అయ్యింది సౌందర్య. శివకి తనే బెస్ట్ అని సౌందర్య ఎలా నిరూపిస్తుంది? శివ సౌందర్య పెంకితనాన్ని ఎలా ఎదుర్కొంటాడు? లాటిన్ గ్రూప్ CEO ఎవరు? శివ ఎంతో పవర్ఫుల్ అయినప్పటికీ ఎందుకు వాళ్ళని కనుక్కోలేకపోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.